ఎవర్రా ఈ అబ్బాయి?
మొన్న అనాథ శవం అంతిమ సంస్కారం చేయడానికి వెళ్ళినప్పుడు నాకంటే ముందు ఆ శవాన్ని కలెక్ట్ చేసుకోవడానికి మార్చరీకి వచ్చాడని చెప్పాను కదమ్మా, ఆ హీరో ఇతను.
అవునా?
నా బిడ్డలాగా నువ్వు చిన్న వయసులో ఇంత ఉన్నతమైన ఆలోచనతో ఉన్నావంటే నిన్ను నేను కనకపోయినా ఈ క్షణం నుంచి నువ్వు నా బిడ్డవే.
ఈరోజు కీర్తన్ని నలుగురు కుర్రాళ్ళు బేకరీలో ఏడిపిస్తుంటే తనే సేవ్ చేశాడు.
ఎవరు ముక్కు మొహం తెలియని అమ్మాయి కోసం ఇంత సాహసం చేశావంటే నీకు మేము ఏ జన్మలో రుణపడున్నామో ఏంటో. అందుకే దేవుడు నిన్ను మా దగ్గరికి పంపి.
బా అమ్మా, నువ్వు మళ్ళీ దేవుడు జాతకాలు గ్రహబలాలని చిట్టాలు తీకు. సిద్ధు కమ్య, పైకెళ్ళి మాట్లాడుకుందాం. ఈయనే మా నాన్నగారు. Very very soft person. Nine to six job చేసి ఇంటికొచ్చి పెళ్ళం బిడ్డలతో క్వాలిటీ టైం స్పెండ్ చేయాలనుకునే ఫ్యామిలీ హీరో. కమ్. మా అమ్మకేమో నేను కూడా మా నాన్నగారిలాగే నైన్ టు సిక్స్ జాబ్ చేసి సాఫ్ట్గా ఉండాలని కోరుకుండేది. కానీ మా నాన్నగారికి మాత్రం నన్ను పోలీస్ ఆఫీసర్ చేయాలనే దృఢమైన సంకల్పం ఉండేది. ఆయనకి ఇన్స్పిరేషన్ ఈ మహానుభావుడు, the great SP Chowdary గారు. మా నాన్నగారికి గురువు, దేవుడు అన్నీ. ఈయనలాగే నన్ను చూడాలనుకున్నారు. ఈయన అడుగుజాడల్లోనే నన్ను నడపాలనుకున్నారు. అలాగే తయారు చేశారు.
శ్రీరామ్ గారు, చింతామణి అనాథ శరణాలయంలో జరుగుతున్న అన్యాయాల్ని నేను సెల్ ఫోన్లో రికార్డ్ చేశాను. అలా చేసినందుకు చింతామణి నన్ను అమానుషంగా చంపించాడు. ఇది నా మరణ వాంగ్మూలం.
తనను నలుగురు అబ్బాయిలు వేధిస్తున్నారని, తనను చంపేస్తానని బెదిరిస్తున్నారని.
ఈ అమ్మాయితోనే సార్ వాళ్ళు అసభ్యంగా ప్రవర్తించింది.
రమేష్, ఇప్పుడు ఆ కొడుకులు ఎక్కడ దొరుకుతారు?
అల్వాల్ అవతల చింతామణి ఫామ్ హౌస్ ఉంది సార్, అక్కడంట పార్టీ.
ఆచార్య సార్, వీళ్ళందరినీ వ్యాన్కిచ్చి స్టేషన్కి తీసుకెళ్ళి
అలాగే సార్.
ఈ నలుగురిని నా జీప్ ఎక్కించు.
మమ్మల్ని తీసుకెళ్ళి ఏం పెట్టుకుంటావా?
చావాలనుకుంటే పరిగెట్టండి రా.
నాకేం పర్లేదు సార్, వాళ్ళు పారిపోతున్నారు, పట్టుకోండి.
రాయ్ ఆగండ్రా.
ఎందుకురా? వాడు చంపేస్తాడు.
చంపాడ్రా. చంపేవాడైతే బుల్లెట్స్ని గురిచేసి గుండెలో కాలుస్తాడు గాని నేలకు కాల్చాడు. వాడు అయిపోయాడ్రా. వీని మాత్రం ఎందుకు వదిలేయడం?
ఆచారి,
సార్.
వీళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకో.
Okay sir.
Camera ఉందా?
కెమెరా ఉంది సార్.
కుక్క వాసన బట్టి వచ్చినట్టు వస్తారుగా పవరున్నోళ్ళు వీళ్ళని విడిపించడానికి.
అప్పుడు పనికొస్తుందిలే.
అవును సార్.
చింతామణి అనాథ శరణాలయానికి నేను బిచ్చగాళ్ళని సప్లై చేసేవాడిని సార్. వాళ్ళ అవయవాలను తీసుకొని వాళ్ళని చంపేసేవాళ్ళం సార్. అది వాణి చూసింది సార్, దాన్ని చంపేశాం సార్.
చింతామణి కొడుకు ఆదినారాయణకి భిక్షగాల్ని అనాథల్ని స్మగుల్ చేసేవాళ్ళం సార్. రైల్వే స్టేషన్ లో దొరికే అనాథలను అప్పగించేవాడిని సార్. ఆదినారాయణ చంపమంటే రిసెప్షనిస్ట్ వాడిని అందరం కలిసి చంపేశాం సార్.
చింతామణి అనాథాశ్రమంలో ఆర్గన్ స్మగ్లింగ్ జరుగుతున్నట్టు కంప్లైంట్ వచ్చిందా?
అలాంటి కంప్లైంట్ ఏమీ నాకు రాలేదు సార్.
ఏంట్రా పోలీస్ స్టేషన్ మార్చేశారా? నేను వస్తున్నాను తెలిసి పారిపోయారా? లోపలేం పీకుతున్నారా? దామ్మా దా దా.
ఈడెవడు
ఏరియా కౌన్సిలర్ సార్, మన అరెస్ట్ చేసిన కుర్రాళ్ళు వాళ్ళు వీడి తాలూకానే.
అని తీసుకురా.
ఏంటి డిస్కషన్? దా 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 దామ్మా దా దా.
రండి సార్,
కద్దర్, నన్ను ముట్టుకో, ముద్దు పెడతా.
లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం రండి.
ఇప్పుడు మొన్న అరెస్ట్ చేశారే మా కుర్రోల్ని, ఎక్కడ పెట్టారమ్మా? నేనున్నానుగా, నాకు చెప్పాలిగా. మీ కాకి వాళ్ళకి మా కద్రోలంటే లోకు అయిపోయింది, కోసేస్తాను రాయ్. ఏంటి అందరు లోపల కూర్చొని మూకుమ్మడిగా లంచాలు పంచుకుంటున్నారా? నేను వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు కదమ్మా. ఓహ్, జాతీయ రంగు కదా, సెంటిమెంట్. ఓహ్ కోట, ఇది కూడా సెంటిమెంటే. ఏంటమ్మా గుసగుసలు? Face to face.
Face to face వచ్చా చెప్పు.
ఏ ఏ భయపడతా అనుకున్నావా? Ten years rowdyism, ten years goondaism, ten years.
Brokerism.
అయ్య బాబే, తెలిసిపోయిందా?
నీ గురించి అంతా తెలుసురా.
అది కాదమ్మా. అమ్మో ఆవదు, నెల్లకెర్ర. నా కాన్సెప్ట్, నా కాన్సెప్ట్ నా మీద ప్రయోగిస్తారా సార్?
కానిస్టేబుల్స్, మీ జ్యూరిస్టేషన్ కి సంబంధించిన పిచ్చుకోక బట్టలు వేసుకుని వచ్చింది.
పిచ్చి కుక్క,
మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను. దాన్ని అడ్డదిడ్డంగా ఉతికి తోలు తీసి పారేయండి.
మీకు పుణ్యం ఉంటుంది, వద్దు సార్. నా ముందే కర్రకు ఆయిల్ పెడతారా?
మొదలెట్టండి అయ్యా.
కొట్టకండి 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 కొట్టకండి, కర్రీ ఇరిపోతారు, కొట్టకండి, అక్కడ కొట్టకండి, కర్రీ ఇరిపోద్ది. ఆపండి ఆపండి, మా ఆవిడ దగ్గర ఫోన్ వస్తుంది, ఆపండి అయ్యా. హలో సరోజా,
ఏమయ్యా, పోలీసోళ్ళని మీ దగ్గర రుబాబు చేశారట, బాంబులేసేయమంటావా?
వద్దు వద్దని చెప్పారా?
నేను వేసేస్తానంతే. ఏంటి వద్దు, నేను వేసేస్తానంతే.
వద్దు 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 చచ్చిపోతారు.
హలో.
అయితే అయితే అయితే
మా వాణి ఆ చింతామణి అనాథాశ్రమంలో రిసెప్షనిస్టుగా పనిచేసేది. అక్కడ అనామకుల అవయవాలతో ఏదో స్కామ్ జరుగుతుందని చెప్పింది. దానికి సంబంధించిన దృశ్యాలన్నీ హార్డ్ డిస్క్లో ఉన్నాయి.
మీ హెల్ప్ కి థాంక్స్ అమ్మా. ఇంత చిన్న వయసులో అంత పెద్ద త్యాగం చేసిన మీ కూతురు ఆత్మ శాంతించేలా నేను చేస్తాను. ఆ కుర్రాళ్ళ అంతు చూసి మీ కోరిక తీరుస్తాను. నన్ను నమ్మండి.
భాస్కర్ గారిని ఎందుకు అరెస్ట్ చేశారో తెలుసుకోవచ్చా?
ఇది రిహాబిలిటేషన్ సెంటరో అనాథాశ్రమం అస్సలు కాదు. అనాథల అడ్రస్ లేని వాళ్ళ అవయవాలు అమ్ముకునే ఫ్యాక్టరీ.
చింతామణి సంఘ సేవకుడు, నిస్వార్థమైన రాజకీయ నాయకుడు కూడా. ఆయన్నే మీరు అనుమానిస్తున్నారా?
ఓ, మీరు ఆ న్యూస్ ఛానల్ నుంచి వచ్చారా?
ఈ రాకెట్ వెనక ఎవరున్నారనుకుంటున్నారు సార్?
రేపటి నుంచి ఈ భాస్కర్ వెనకాల ఉంటూ ఇదంతా చేయిస్తున్న ఘరానా మనుషులందరినీ కలుద్దాం. Thank you.
Rave పార్టీలో అరెస్ట్ చేసిన నలుగురు కుర్రాళ్ళు ఎక్కడ?
ఏ నలుగురు సార్? అందరినీ అరెస్ట్ చేసి నెక్స్ట్ డేనే కోర్టులో ప్రొడ్యూస్ చేసాం కదా సార్.
అతిగా నటించకు శ్రీరామ్, నేను నీకన్నా సీనియర్ నటుండి తెలుసా?
సార్ మీ మీదొట్టు, నా మీదొట్టు సార్. అందరినీ మరుసటి రోజే కోర్టులో ప్రొడ్యూస్ చేసి.
ఇరిటేట్ చేయకు శ్రీరామ్. రికార్డెడ్ గా ఆ కుర్రాళ్ళ దగ్గర తీసుకున్న వీడియో ఫుటేజ్ ఎక్కడా?
సారీ సార్, ఇవ్వను.
ఇందులో చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారయ్యా, ఇచ్చేయి.
నాకు బై బర్త్ ఈగో ఎక్కువ సార్. వంటి మీద యూనిఫామ్ ఉన్నప్పుడు ఆ ఈగో రెండింతలు అవుతుంది. నేను ఎలా పనిచేయాలో ఎలా బిహేవ్ చేయాలో ఎవరైనా నాకు చెప్తే ఆ ఈగో కాస్త తిక్కగా మారుతుంది సార్. ఆ తిక్కలో నేనేం చేస్తానో నాకే తెలియదు సార్.
ఏంటి బెదిరిస్తున్నావా?
కాదు సార్, ఓ సిగరెట్ ప్యాకెట్ మీద వార్నింగ్లా నన్ను టచ్ చేయకండి మసైపోతారని హెచ్చరిస్తున్నాను సార్.
నీ మంచి కోరే వ్యక్తిగా చెబుతున్నాను, ఆ విట్నెస్లు ఇచ్చేయి.
కామన్ మ్యాన్ మంచి కోరే వ్యక్తిగా నేను చెప్తున్నాను సార్, ఇవ్వను. రిహాబిలిటేషన్ పేరుతో వృద్ధులు, అనాథ పిల్లలు రోడ్డు మీద అడుక్కు తినే వాళ్ళ అవయవాలతో వ్యాపారం చేసుకుంటూ కోట్ల కోట్లు ఆస్తులు సంపాదించుకుంటూ రాజకీయ ముసుగులు కప్పుకున్న చింతామణి, వాడి కొడుకు ఆదినారాయణ, ఆ డాక్టర్ కాని డాక్టర్ భాస్కర్, ఇక మన డిపార్ట్మెంట్లో ఉన్న కొందరు మహానుభావులు, వీళ్ళందరినీ కొట్టుకుంటూ తీసుకెళ్లి కోర్టు బోనుక్కించి శిక్ష పడేంత వరకు సాక్ష్యాలన్నీ నా దగ్గరే భద్రంగా ఉంటాయి సార్.
కళ్ళు మూసుకుపోయి వన్ వేలో స్పీడ్గా వెళ్తున్నావు, ఎక్కడో డెడ్ ఎండ్ వస్తుంది, అప్పుడు నీ ఎండ్ నీ డెత్తే.
డెత్ ఎండ్ కాదు సార్, చనిపోయే కూడా ప్రజల గుండెల్లో ఇంకా బ్రతికే ఉన్న మహానుభావులు ఎందరో ఉన్నారు.
ఈ సిద్ధాంతాలు మంచితనం దేనికి పనికొస్తుందయ్యా? నేను చెప్పినట్టు విను. నీకు బోల్డంత డబ్బు, స్థలాలు, ప్రమోషన్లు, మెడల్స్, ఇంకా.
సారీ సార్, నాకు మెడల్స్ కంటే మారల్స్ ఎక్కువ ఇంపార్టెంట్. మారల్స్ కోసం అవసరమైతే చేస్తాను సార్, సంతోషంగా. May I leave sir?